హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. గత కొద్ది రోజులుగా మనం రాజమౌళి ఇష్యూ, అసలు ఈ వార్త అసలు కానీ ఏ న్యూస్ ఛానల్లో చూసినా సరే ఈ రాజమౌళి గారు మాట్లాడిన మాటలే వైరల్ అవుతూ ఉండడం జరుగుతుంది. ఈ వైరల్ కావడం పక్కన పెడితే ఇతను మాట్లాడిన కొన్ని మాటలు దేవుడికి సంబంధించినవి అయితే మరీ ఎక్కువగా హాట్గా సాగుతున్నట్లు మనకి అర్థమవుతుంది. అతను లాస్ట్ టైం మనం చూసుకున్నట్లయితే ఒక ఈవెంట్లో, మహేష్ బాబు గారి ఈవెంట్లో చూసుకున్నట్లయితే దేవుడి మీద నాకు నమ్మకం లేదు అంటూ హనుమంతుడు నా వెనుకుండి నడిపిస్తారు అంటూ మా నాన్నగారు చెప్పారు, అయినా నాకు నమ్మకం లేదు దేవుడి మీద అని అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ మొత్తానికి చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇదే అతను ఎంత ఏం మాట్లాడినా సరే రామాయణం మహాభారతం అంటే నాకు చాలా చాలా ఇష్టం అని చెప్పడం కూడా జరిగింది. కానీ మన సోషల్ మీడియా వాళ్ళకి కావాల్సింది కేవలం నెగిటివిటీనే కాబట్టి కేవలం అతను రామాయణం అన్నా మహాభారతం అన్నా మహా ఇష్టం అన్నది తీసేసి కేవలం నాకు దేవుడి మీద నమ్మకం లేదు అన్నది వీళ్ళు క్యాప్చర్ చేసి మరి సోషల్ మీడియాలో ఇంత వైరల్ చేయడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే రాజమౌళి గారు మనకి ఎంత పెద్ద హిట్స్ అందించారో మనకి తెలిసిందే. ఆ రాజమౌళి గారు అంటే ప్రతి సినిమా హిట్టే వస్తుంది, ఒక టైటిల్ మనకి ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది అని అయితే మనకి తెలిసిందే. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఈ రాజమౌళి గారి ఇష్యూ మీద రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. రీసెంట్గా ఈ రోజు మనం చూసుకున్నట్లయితే రాజమౌళి గారి ఇష్యూ మీద RGV గారు సపోర్ట్ చేస్తూ ఒక ట్వీట్ చేయడం జరిగింది. అసలు దేవుడికే లేనిది మీ అందరికీ ఏంటి అనేది అయితే రామ్ గోపాల్ వర్మ గారు రాజమౌళి గారికి సపోర్ట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నాస్తికుడిగా ఉండడం నేరం కాదని రాజమౌళిపై విషం చిమ్మేవారు తెలుసుకోవాలని RGV పేర్కొంటున్నారు. అలాగే దేవుణ్ణి నమ్మని వాడు దేవుడిపై మూవీ తీయడం ఏంటని మరి ప్రశ్నిస్తున్నారు. గ్యాంగ్స్టర్ మూవీ తీయాలంటే డైరెక్టర్ గ్యాంగ్స్టర్ అవ్వాలా, మరి దేవుడు మూవీ తీయాలంటే దేవుడు అయి ఉండాలా, దేవుడు భక్తుడై ఉండాలా అని నిలదీయడం జరుగుతుంది RGV గారు. సో మొత్తానికి చూసుకున్నట్లయితే RGV గారు ఎప్పుడు ప్రతి ఒక్కరికి నెగిటివ్గా రెస్పాండ్ అవుతారు. కానీ ఇక్కడ మనం ఫస్ట్ టైం చూసుకున్నట్లయితే రాజమౌళి గారికి సపోర్ట్ చేస్తూ ట్వీట్ చేయడం జరిగింది. ఇలాగే మరికొంతమంది కూడా RGV గారు లాగే ఇక్కడ మనకి నెగిటివ్గా రెస్పాండ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. బీజేపీ లీడర్స్ కానీ ఎవరైనా సరే దేవుణ్ణి నమ్మను అని అంటున్నారు. మరి ఒకప్పుడు హనుమంతుడి వల్ల మీరు కొన్ని షార్ట్స్ రిలీజ్ చేసుకోలేకపోయాను అని అంటున్నారే, మరి ఒకప్పుడు బాహుబలి అంత హిట్ కొట్టినప్పుడు ఎందుకు మీరు మరి శివుడికి ఏమైనా అర్పించారా, శివుడికి ఏమైనా దానాలు చేశారా అంటూ మన బీజేపీ లీడర్ అయినటువంటి కొంతమంది మాధవీలత గారు అయితే రెస్పాండ్ అవ్వడం జరిగింది. అలాగే మరికొంతమంది బీజేపీ లీడర్స్ కూడా ఈ రాజమౌళి గారి ఇష్యూ మీద రెస్పాండ్ అవ్వడం జరిగింది. అలాగే మన జబర్దస్త్ పర్సన్ అయినటువంటి ఆది కూడా మనకి దీని మీద రెస్పాండ్ అయినట్లు తెలుస్తుంది. రాజమౌళి గారు అంత పెద్ద పెద్ద హిట్స్ తీశారు, అలాంటి డైరెక్టర్ మనకి ఇలా ఏదో అతని బాధ అతను చెప్పుకున్నారు, దేవుడి మీద అలిగారే తప్ప దేవుణ్ణి అవమానించలేదు అని అయితే జబర్దస్త్ ఆది గారు కూడా చెప్పడం జరిగింది. ఇక మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ రాజమౌళి గారి ఇష్యూ ఏదైతే ఉందో దీని మీద కొంతమంది నెగిటివ్గా స్పందిస్తున్నారు, కొంతమంది పాజిటివ్గా స్పందిస్తున్నారు. ఏదేమైనా కానీ గత 3-4 రోజుల నుంచి ఇదే వార్త చక్కర్లు కొడుతూ ఉండడం మనం చూస్తున్నట్లు అర్థమవుతుంది. సో మరి ఈ వార్త ఇప్పటికైనా కొంచెం కూల్ అయ్యే ఛాన్సెస్ ఉందా, ఇది ఇంకా చిలికి చిలికి ఎక్కడి వరకు వెళ్తుంది ఏంటి అనేది అయితే మనకి తెలియడం లేదు. ఆల్మోస్ట్ మనం చూసుకున్నట్లయితే సరూర్ నగర్లో కూడా వీటి మీద కేసు ఫైల్ అవ్వడం జరిగింది. వానర సేన సైన్యం ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా రాజమౌళి గారి మీద దేవుణ్ణి కించపరచడం జరిగింది అంటూ సరూర్ నగర్ పిఎస్లో కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే రాజమౌళి ఇష్యూ రోజు రోజుకి పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు అనేది అయితే మనకి అర్థమవుతుంది. సో మొత్తానికి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. మన ఆది చెప్పినట్టుగా జబర్దస్త్ ఆది గారు చెప్పిన విధంగా మనకి తెలుస్తుంది ఏంటంటే జస్ట్ అతను దేవుడి మీద అలిగారు అంతేగాని అవమానించలేదు. బట్ ఏదేమైనా కానీ అసలు అతని బాధని అతను వెల్లడించుకున్నారు అంతే తప్ప అసలు దేవుడి మీద నెగిటివ్గా అక్కడ ఎక్కడా చెప్పలేదు అనేది అయితే మనకు అర్థమవుతుంది. సో ఎవరికి అర్థమైన రీతిలో వాళ్ళు అర్థం చేసుకొని ఎవరికి అర్థమైన రీతిలో వాళ్ళు పోస్టులు చేసుకోవడం జరుగుతుంది. కానీ రాజమౌళి గారు అసలు నెగిటివ్గా ఎక్కడా చెప్పలేదు అనేది అయితే మనకి కొంచెం క్లారిటీ అనిపిస్తుంది. సో మొత్తానికి చూద్దాం, రోజు రోజుకి ఈ ఇష్యూ పెరుగుతూనే పోతుంది కానీ తగ్గడం లేదు. సో మళ్ళీ మళ్ళీ ఈ ఇష్యూ ఇంకా రేగే ఛాన్సెస్ ఉన్నాయా లేకపోతే ఏంటి అనేది అయితే మనకి తెలియదు. సో మొత్తానికి ఈ రాజమౌళి గారి ఇష్యూ మీద మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ ఏంటి అనేది ఈ వీడియో కింద మీరు కామెంట్ చేయండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.